హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి కోపంతో, నా కూతురికి ఇలా జరిగింది, నీ కూతురికి జరిగితే ఊరుకునేదానివా? మనశ్శాంతిగా మాట్లాడు అంటున్నావు, అయినా నీకేం తెలుస్తుందిలే తల్లి విలువ అని ఆనంద భైరవి అనేసరికి లీలావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆనంద, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నా బిడ్డ జోలికి ఎవరూ రావద్దు. నా బిడ్డను ఏమైనా చేసుకుంటాను, తిడతాను, కొడతాను, ఆఖరికి చంపుకుంటాను, మధ్యలోకి రావాల్సిన అవసరం లేదు. ఇలా అనేసరికి లీలావతి తన రూమ్లోకి వెళ్ళగానే ఇక ఇదంతా అనన్య చూసి ఎలాగైనా సరే మా అత్తయ్యకు నూరిపోయాలి. అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు అత్తయ్య? ఈ కుటుంబం ఉమ్మడి కుటుంబం అన్నారు కదా, మరి ఇప్పుడేమో ఇలా అంటుందేంది పెద్దత్తయ్య? నాకు అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. బిడ్డ జోలికి రావద్దని అలా అనడం కరెక్టేనా అత్తయ్య? ఉమ్మడి కుటుంబంలో వేరు చేసే పదాలు రావద్దని చెప్పారు కదత్తయ్య, మరి పెద్దత్తేమో నా బిడ్డ జోలికి రావద్దని అలా ఎలా అందత్తయ్య? నాకు చాలా బాధగా ఉంది. అత్తయ్య నీకో విషయం చెప్పన్నా, పెద్దత్త చెప్పినట్టు నడవడం వల్ల మనం ఆమెకు లోకువైపోయాం. అందుకే కదా మన మీద డిమాండ్ చేసి మాట్లాడుతుంది. అయినా పెద్దత్త ప్రకారమే నడుచుకోవాలి కదా, తనకు నచ్చినట్టే చేయాలి. మనకు ఇంట్లో విలువ ఎక్కడుందత్తయ్య? ఏ విషయమైనా చిన్నత్తనే అడగాలి, కానీ నిన్నెవ్వరూ అడగరత్తయ్య. నాకు చాలా బాధగా ఉంది. చిన్నత్తకిస్తున్న విలువ నీకు ఇవ్వట్లేదత్తయ్య, అందుకే నాకు నేనే మనసులో బాధపడ్డానత్తయ్య. ఏంటమ్మా నువ్వు నా గురించి బాధపడుతున్నావా? అవునత్తయ్య, చిన్నత్తకిచ్చినట్టు విలువ నీకు ఇవ్వట్లేదని చాలా బాధపడుతున్నాను అని చెప్పి అనన్య వెళ్ళిపోగానే ఇక లీలావతి ఆలోచనలో పడిపోతుంది. ఇక వెంటనే లీలావతి కోపంతో కిందికి వచ్చి, ఆనంద ఏంటక్క ఏమైంది? నీకు అమ్మన్నావు, నీ కూతురికి తల్లి స్థానం కాదు అన్నావు, ఒక్క మాటతో అన్నీ తేల్చేశావు కదా ఆనంద. అక్క నేను కావాలని మనసులో ఏదో పెట్టుకొని అలా అనలేదక్క, దయచేసి నా మాట విను. నీకు నేనిచ్చే గౌరవాన్ని నా చేతకానితనం అనుకున్నావు కదా, మా అందరి మీద అధికారం చెలాయిస్తున్నావని ఈ రోజే అర్థమైంది. ఏదో అలా జరిగినందుకు చిన్న విషయానికి అంత అపార్థం తీసుకుంటావా అక్క? అయినా నేనే మంచిదాన్ని కాదు కదా, లేనిపోనివన్నీ నేనే ముందుకు తీసుకు తీసుకొస్తున్నాను కదా. అపార్థం చేసుకోకక్క, లేనిపోనివన్నీ సృష్టించుకోకు. ఇక వెంటనే అనన్య మాట్లాడుతూ, అపార్థం చేసుకోకుండా లేనిపోనివన్నీ మీరే మాట్లాడి ఇలా అంటున్నారేంటి? అప్పుడు ఆనందభైరవి కోపంతో, ఏయ్ నోరు మూసుకొనుండు, అయినా మా అక్కతో మాట్లాడుతున్నాను, నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు? ఇక వెంటనే లీలావతి కోపంతో, ఆనంద, నా కోడలన్న దాంట్లో తప్పేముంది? చెప్పేదంతా నిజమే కదా. అన్ని విషయాలు అని అపార్థం చేసుకోకు అంటే ఎలా చేసుకోకుండా ఉంటాను? అయినా మేమందరం నీ కాళ్ళ కింద పడుంటానం కదా, అందుకే నీ కిరీటం వచ్చింది. అక్క అని చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవు కదా. అక్క, ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించు అక్క. అయినా నీ క్షమాపణ ఎవరికి కావాలి? కోపంతో ఉంటేనే కదా అన్ని నిజాలు బయటపడేది. అంటే నీ మనసులోని మాట చెప్పేశావు కదా. ఇన్ని రోజులు నీ ఉప్పు తిని బ్రతికాం కదా, అందుకే నీ కోపం వచ్చినట్టుంది. ఇప్పుడే ఈ క్షణమే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నా. ఇది విని ఆనంద టెన్షన్ పడుతూ, అక్క దయచేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోకండి. చిన్న చిన్న తప్పులు జరుగుతాయి కదక్క, దానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా అక్క? అయినా ఈ ఇంట్లో మేము సంపాదించిందంటూ ఏది లేదు కదా. ఈ ఆస్తి అంతస్తులు అన్నీ నీయే కదా, అందుకే ఓ స్థాయిలో ఉండి మమ్మల్ని అవమానిస్తున్నావు. అనన్య, రోహిత్, ఏవండి ఇంట్లో నుంచి వెళ్దాం పదండి. ఇక రోహిత్ మాట్లాడుతూ, అమ్మ దయచేసి ఆలోచించు, పిన్ని ఏదో మాట అంటే అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేనా? రోహిత్, నీకు నాకన్నా నీకు పిన్ని ముఖ్యమా? అంటే అది కాదమ్మా, దయచేసి నా మాట విను. వస్తావా రావా? వస్తానమ్మా, నీ ఇష్టమే నా ఇష్టం. ఇక ఆనంద రోహిత్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ, నాన్న రోహిత్, చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను, కానీ నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావా? పిన్ని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అలా అని అమ్మ మాటను కాదనలేను కదా. అమ్మ తర్వాత అమ్మ లాంటి దానివే. మేము వేరే కాడున్నా ఏంటి పిన్ని, ఈ ఇంటికి కూడా వస్తాను పిన్ని. ఇక అనన్య మనసులో, ఏంటి వీళ్లకు చిల్లి గవ్వ కూడా లేదా? ఇప్పుడు నేను బయటికి వెళ్ళానంటే నాకు చెప్పే గతి అవుతుంది. ఈ రాజమహల్లో ఉన్నప్పుడు మహారాణిలా ఉన్నాను. ఒకవేళ గనక ఇంటి నుంచి బయటికి వెళ్తే ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతకాలి. ఒసేయ్ అనన్య, ఎందుకే వీళ్ళిద్దరికీ చిచ్చు పెట్టావు? ఇప్పుడు నువ్వు చిచ్చుల్లో పడిపోయావు. ఇప్పుడు కానీ ఏ విషయం చెప్పినా సరే మా అత్తయ్య నమ్మదు. ఇక అనన్య, అత్తయ్య దయచేసి నా మాట వినండి, చిన్నత్తయ్య కూడా అంతగా బ్రతిమిలాడుతుంది కదా. వద్దు అనన్య, నువ్వు నాకు మంచి కోడలివిగా వచ్చావు, కానీ ఆనంద నిన్ను హేళన చేసి మాట్లాడుతుంది, అది నాకు నచ్చలేదు. అయినా మన దగ్గర ఏం లేదు కదా, అందుకే చులకనగా మాట్లాడుతుంది. కానీ అత్తయ్య, ఒకసారి చిన్నత్తని చూడండి ఎంతలా బాధపడుతుందో. నేను కూడా అంతకంటే ఎక్కువ బాధపడ్డాను అనన్య, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా.
ఇక శరణ్య లీలావతి దగ్గరికి వచ్చి, పెద్దత్త మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు పెద్దత్త. శరణ్య నువ్వు అడ్డు తప్పుకో. అయినా మా గురించి మీకేమవసరం చెప్పు. వెళ్ళమ్మ వెళ్ళు, దయచేసి నా దగ్గరికి రాకు. ఏవండి ఏం ఆలోచిస్తున్నారు? అది కాదు లీలా, ఒకసారి ఆలోచించు. ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. మీ చెల్లె ఒక్క చిన్న మాటన్నందుకు ఇంతలా కోపగించుకుంటావా? అక్క చెల్లెళ్ళన్నాక గొడవలు వస్తాయి, సర్దుకుపోవాలి అని నువ్వే చెప్తూ ఉంటావు కదా. మరి నువ్వేంటి లీలా ఇలా చేస్తున్నావు? దయచేసి ఒక్కసారి ఆలోచించు లీలా. ఏవండి నా మనసుకు గాయమైంది కాబట్టే కదా ఇంట్లో నుంచి వెళ్ళిపోదామనేది. ఇంతలో లహరి వచ్చి, పిన్ని ఏంటి పిన్ని మీరు ఇంట్లో నుంచి వెళ్ళడం ఏంటి పిన్ని? లహరి వద్దు, నీ వల్లే కదా మీ అమ్మ మనస్తత్వం తెలిసిపోయింది. ఇక్కడ పనివాణిలా ఉండడం మాకు ఇష్టం లేదు లహరి. అయినా నీకు చెప్పేదాన్ని కాదు కదమ్మా. సరే లహరి, నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త అని చెప్పి లీలావతి వెళ్ళగానే అనన్య చాలా బాధపడుతూ ఉండిపోతుంది. ఇక ఆనందం మనసులో, అనన్య ఈ ఇంట్లో ఉన్నప్పుడు మహారాణిలా ఉన్నావు, ఇప్పుడు బయటికి వెళ్తున్నావు, పాపం ఎన్ని కష్టాలు పడతావో. మళ్ళీ ఈ ఇంటికి రావడానికి ప్రయత్నిస్తావు, నేను ఈ ఇంట్లోకి రానివ్వను కదా. నా కుటుంబాన్నే నాశనం చేయాలని చూస్తావా? నీకు ఏ గతి పట్టాలనో ఇప్పుడు అర్థమవుతుంది చూడు అని ఆనందభైరవి మనసులో నవ్వుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.